చిన్న గజాల్లో, కొంచెం ఉన్న గజాల్లోనే విల్లాస్ కట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే vastu ఉందా లేదా అని చూసుకోకుండా చిన్న ఉన్న ఉన్న చిన్న ప్లాట్లోనే.
అవునమ్మా.
అలాంటి వాళ్ళకి vastu ఎలా ఉండాలంటారు?
అంటేనమ్మా ఒక విల్లా కట్టుకోవాలంటే సరైన స్థలం ఉండాలి. ఒక డ్రీమ్ హౌస్ కట్టుకోవాలంటే రెండు వందలు మూడు వందల గజాలు లేని సరే మినిమం ఉండాలి.
మినిమం ఉండాలి.
చిన్న స్థలాల్లో కూడా కట్టుకుంటున్నారు, చూస్తున్నాను. కానీ కొన్ని vastu దోషాలు ఏర్పడి అక్కడి నుంచి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు.
అవును.
నేనంటాను, ఎలాగో మన కర్మానుసారం కట్టుకున్నాం, కట్టుకున్న తర్వాత ఇంటిని ఎందుకు నిందించాలి? దాని ఏదో అష్టదిగ్బంధన చేసుకుంటే సరిపోతుంది కదమ్మా. జీవితంలో ఎప్పటికైనా ఒక తప్పదు. ఎందుకంటేనమ్మా ఒక్కొక్క విల్లాలో ఒక విల్లా నేను చూశానమ్మా, one of the rich people ఏం లేని స్థాయికి వచ్చేసారు.
okay.
దాదాపు రెండు మూడు కోట్లు పెట్టి ఇళ్ళ విల్లా కట్టుకున్నాడు. ఇంటీరియర్ కూడా చాలా బాగా చేయించుకున్నారు, అందమైన ఈ విల్లమ్మ. కానీ లోపల కుబేర స్థానం కట్ అయిపోయింది, ముందు ఈశాన్యం తగ్గిపోయింది, ముందు ఈశాన్యం లోపం ఉన్నది, పార్కింగ్ కోసం లోపం వచ్చేసింది.
ఓ
కానీ నేను చెప్తున్నాను, మనం ఒక అందమైన ఒక భవనం నిర్మాణం చేసుకొని vastu సరైన లేని నిర్మాణం చేసుకొని ఎందుకు ఇంత నష్టపోవాలి?
అవును.
ఎందుకంటే మనకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఒక భవిష్యత్తు ఉంది, అంతే కదమ్మా. అలాంటి విల్లాని ఈ మధ్య కాలంలో నేను కంట్రోల్ చేశాను. మహా అష్ట దిగ్బంధన అనే ఒక వంద కేజీల మహా యంత్ర బలాలతో కంట్రోల్ చేశాను. చెప్పాను, త్రీ మంత్ త్రీ డేస్ తర్వాత బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి, మీరు భయపడకండి అమ్మా అని చెప్పాను. ఎందుకంటేనమ్మా ఇలాంటి కొన్ని వందల మందికి చేశాను. ఈరోజు వాళ్ళందరూ కూడా నాకు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లెక్క ఉన్నారు. నేనంటానమ్మా, ప్రతి మనిషి కర్మానుసారం కర్మని అనుభవించడం కోసం vastu దోషాలు వేర్పడుతూ ఉంటాయి. వేర్పడ్డప్పుడు ఆ సమస్యలు మనం అనుభవిస్తూ ఉంటాం, అంతే కదమ్మా.
అవును.
కానీ ప్రతిదీ కర్మే అనుకో, నా కర్మానుసారం నేను అనుభవించాలని ఎందుకు వెళ్ళాలి మనం? ఒక నిపుణుడు చూయించుకొని కంట్రోల్ చేసుకోవచ్చు కదా. ఒక మనిషికి జ్వరం వస్తుంది, నా కర్మానుసారం వస్తుంది అని వైద్యుని సంప్రదించకుండా మనం ఉంటున్నామమ్మా?
కరెక్ట్.
ఉండట్లే కదా. లేదు, ప్రమాదం జరగడం ఒక కర్మ, మరి అలా ఉంటున్నామా? కర్మాన్ని ఎవరు తప్పించలేరు అంటారు కదా.
అవును.
మరి వైద్యుడి దగ్గర ఎందుకు సంప్రదిస్తున్నావు, ఎందుకు బాగు చేసుకుంటున్నావు? అలాగే కూడా ఒక vastu నిపుణుని సంప్రదించి మన ఇంట్లో ఉన్న vastu దోషాలు పీడించే చెడు శక్తిని కంట్రోల్ చేసుకుంటే మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, మన సంపద బాగుంటుంది, మన రిలేషన్ బాగుంటుంది, మన బంధువులు కూడా బాగుంటారు. వాళ్ళకు కూడా మనం సాయం చేసే శక్తితో ఉంటాం.
కరెక్ట్.
మన మీద ఆధారపడే వాళ్ళు చాలా మంది ఉంటారమ్మా. కానీ మన vastu దోషాలు మనకు పీడిస్తుంటే అంతమందికి మనం నష్టం చేసిన వాళ్ళమా కాదా?
కరెక్ట్.
గురుగారు బాగా చెప్పారు.
అందుకని మన ఇల్లు బాగుంటే మనము మన కుటుంబంతో పాటు పది కుటుంబాన్ని కూడా మనం బాగు చేయవచ్చు. అందుకేనమ్మా ఎవ్వరు కూడా వాస్తు దోషాలుతో పీడించి పీడింపబడి అంటే బాధపడి మీరు ఉండాల్సిన అవసరం లేదు. నేనున్నాను.
ఓకే
స్వహస్తాలతో అష్టదిగ్బంధన చేసి ఆ దోషాన్ని కట్టడి చేసే శక్తి ఆ సాయిబాబా ఇచ్చారు. షిరిడీ సాయి అనుగ్రహంతో ఇప్పటికి కొన్ని వేల ఇండ్లకు అష్టదిగ్బంధన చేశాము, మంచి ఫలితాలు ఇచ్చాము.
సార్,
ఇంకా నేను చెప్తున్నాను, ఎవరు కూడా మీరు బాధపడకండి, vastu దోషాలు ఉన్నాయని ఇబ్బంది పడకండి.
ఓకే గురుగారు.
vastu నిపుణులు వస్తే ఎక్కడ కూలగొడతారు అనేది మీకు భయం అవసరం లేదు. కనీసం ఒక పెయింట్ కూడా డ్యామేజ్ కాకుండా కంట్రోల్ చేసే శక్తి ఆ షిరిడీ సాయినాథుడు ఇచ్చాడు. ఆయన అనుగ్రహంతో నేను అష్టదిగ్బంధన చేస్తాను, మంచి ఫలితాలు అందిస్తాను. సాయిరామ్.